గురించి మాట్లాడుతున్నాను కూడా చెప్పండి. నా పేరు
జరిగింది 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 కళ్యాణ్ సార్. అందరికీ నమస్తే మిత్రులారా, నా పేరు వి బాలరాజు. నేను తహసీల్దార్గా రిటైర్ అయ్యాను. చాలామందికి ఒక మంచి సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో నేను యూట్యూబ్ ఛానల్ చేస్తూ ఉన్నాను. కొన్ని ఛానల్స్ ద్వారా మన పేదలకు అందవలసిన భూములు కానీ పేదలకు ఉండే ఫలాల విషయంలో చాలా చేస్తూ ఉన్నాను. అందరూ ఆదరిస్తున్నారు. ముఖ్యంగా మన పేద బడుగు వర్గ బలహీన వర్గాలు చాలామంది చూసి మాకు కొంత సందేశం వచ్చిందని అంటున్నారు. నేను ముఖ్యంగా నాయి బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినవాడిని. ఈ మధ్య కాలంలోనే ఒక వీడియో చేయడం జరిగింది. నాకున్న ఆందోళన బాధ ఎక్కడ అంటే, బీసీఏ గ్రూప్కు సంబంధించినటువంటి కుల ధృవీకరణ పత్రాలు కొంతమంది మన పేరు చెప్పుకొని అగ్రకులాలకు చెందిన వాళ్ళు తీసుకొని మన పిల్లలకు అన్యాయం చేస్తున్నారు, మన పిల్లల ఉద్యోగ విద్యా ఉద్యోగాలలో రాకుండా అడ్డుపడుతున్నారనే బాధతోని ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోలో నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అగ్నికుల క్షత్రియ క్షత్రియ అనే సర్టిఫికేటు అనంతరామన్ కమిషన్ రిపోర్ట్లో ఉన్నటువంటి ఆ ఆరేడు కులాలు అగ్నికుల క్షత్రియ, వన్య క్షత్రియ, తర్వాత గంగపుత్ర, పదహారు ఉప ఉపకులాలుగా ఉన్నాయి అన్నీ కూడా.
పదహారు కులాలు, పదహారు ఉప ఉపకులాలు
అది మన వాళ్ళు మన పిల్లలు తీసుకోవాల్సిన సర్టిఫికేట్లు వేరే వాళ్ళకి వెళ్తున్నాయని కొంచెం బాధపడి మన వాళ్ళని ఎడ్యుకేట్ చేద్దామని చెప్తున్న క్రమంలో నా నోటి నుంచి దొర్లినటువంటి శబ్దం ఏదైతుందో, నేను అనదలుచుకున్నది ఏంటి అంటే, మన పిల్లలకు సంబంధించినటువంటి అగ్నికుల క్షత్రియ అనే కుల ధృవీకరణ పత్రము ఉత్తర భారతదేశానికి చెందినటువంటి రాజస్థాను
వేరే కులాలు క్షత్రియులు
క్షత్రియులు, తర్వాత ఉత్తరప్రదేశ్ క్షత్రియులు, తర్వాత బీహార్ సంబంధించిన క్షత్రియులు హైదరాబాద్లో సెటిల్ అయ్యి మేము క్షత్రియ అని చెప్పకుండా అగ్నికుల క్షత్రియ పేరు మీద ధృవీకరణ పత్రాలు తీసుకొని చాలా ఉద్యోగాలు తర్వాత వీటిలో తీసుకున్నారు.
అగ్నికుల సర్వే తీసుకున్నారు.
అయితే ఆ విషయం మాకు హైదరాబాద్లో చాలా జరుగుతూ ఉంది. అయితే ఇది వాస్తవానికైతే నేను మొత్తం A group, B group, C, D గ్రూపులో అన్నీ కొంత సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతోనే నేను చేసిన. నాకు మన మనకంటే పెద్దవాళ్ళు కూడా చెప్పడం జరిగింది ఇవి చేయాలి అని చెప్పి. ముఖ్యంగా నేను ఆ ఉద్దేశం చెప్తున్న క్రమంలోనే నా నోరు బహుశా నేను అక్కడెక్కడో నా వల్ల మిస్టేక్ జరిగింది అది వాస్తవానికి. అయితే నేను చేసిన పొరపాటును మన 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 పెద్దల సమక్షంలో పిల్లలు బాగా నన్ను అడిగారు. మొన్న ఒక అబ్బాయి కూడా అడిగాడు, ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేసినాక అట్లా కాదు, మీరు రండి మా పెద్దల సమక్షంలో అన్నప్పుడు పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు గడప శ్రీహరి గారు, అలాగే బి ప్రసాద్ సార్ గారు, నాయ బ్రాహ్మణ సంఘ బాధ్యులు ప్రొఫెసర్ బాగయ్య గారు, మిత్రులు రామకృష్ణ సార్,
రామకృష్ణ రామకృష్ణ Sudhakar
మన టైగర్ మల్లయ్య గారి కుమారుడు Sudhakar, తమ్ముడు అమ్మ Jagadish గారు, వీళ్ళందరి సమక్షంలో నేను ఎక్కడైతే చెప్పదలుచుకునేది నా బాధను, తర్వాత మన పిల్లలు జరిగే అన్యాయాన్ని నేను చెప్పదలుచుకున్నాను, చెప్పడంలో రాంగ్ స్పెల్ చేశాను.
Sudhakar Jagadish Jagadish
ఒక అగౌరవమైన బహుశా వాళ్ళు తీసుకునే మనం పిల్లలకు చెందవలసిన సర్టిఫికేట్లు వాళ్ళకు వెళ్ళిపోతున్నాయి, మన అగ్నికుల క్షత్రియులు చెందవలసింది వాళ్ళు చూడటానికి శారీర దారుఢ్యంగా ఉంటారు. వాళ్ళని చూడగానే మన పిల్లలు పాయింట్అవుట్ చేసి అగ్నికుల క్షత్రియులు కాకుండా పొంది పొందిన పిల్లలను మనం గుర్తించగలగాలి, దానికి అగనిస్ట్గా మనం కంప్లైంట్ చేయాలి కలెక్టర్ గారికి అన్నాను. అంతే తప్ప అగ్నికుల క్షత్రియులను నేను విషయంలో నా అంతరాత్మ భయ, అది హైదరాబాద్ భాషలో వీళ్ళంతా ఇరవై నాలుగు గంటలు వాళ్ళ పట్ల అనుక్షణం నా హృదయం ద్రవించిపోయే మనస్తత్వం నాది. ఏఎల్ మల్లయ్య గారి సమక్షంలో వచ్చినప్పుడు మేము సార్ మేము శ్రమజీవులము అని అంటే, అవు సముద్రమే నీ నీ సొత్తు కదా అన్న, నన్నేం చేయమంటావు, నన్ను దగ్గర రానిస్తావు, నువ్వు మహాకోటీశ్వరుడు అని నేను ఆయనను మీరు కోస్తాలో వేళాకోళం అంటారు కదా, నేను బనాయిస్తుంటే కలెక్టర్ సాబ్ నాకు అది ఆ రకంగా మా కాన్వర్జేషన్ ఉండేది. ఆ తర్వాత శ్రీహరి గారు, తర్వాత అదృష్టం కదా ఈరోజు ప్రసాద్ గారు ప్రస పరిచయం అయ్యారు, అలాగే మిత్రుడు రామకృష్ణ పరిచయం అయ్యారు, జగదీషు, ఇక ఏఎల్ మల్లయ్య కుమారులైనటువంటి Sudhakar అయితే చాలా సంవత్సరాల నుంచి మేము రాగానే కూర్చొని పెట్టి మాట్లాడటం అంతటి అనుబంధం ఉంది.
Sudhakar
ఫ్యామిలీ మెంబర్లకి ఉన్నాం మేము అందరం. ఇంత ఉన్నామండి, నేను రాంగ్ ఎట్లా మాట్లాడతాను, నేను అది మాట్లాడకూడదు కదా, నేను మాట్లా వాడు అనే శబ్దం కూడా వాళ్ళ మీద కసితోనే అన్నాను నేను తప్ప నేను ఎవరినో కించపరచడానికి కాదు బ్రదర్. దయచేసి మీరు పెద్ద మనసుతోని రిసీవ్ చేసుకోవాలి.
రామా.
ఎందుకంటే ఇది చాలామందికి వెళ్ళిపోయిన వార్త. ఏ చిన్న అగ్రకులాల వాళ్ళు ఎవరన్నా కూడా అందరం స్పందించి మనము దాన్ని ఆపే ప్రయత్నం చేస్తున్న క్రమంలో మన ఈ బీసీ ఏ గ్రూప్లో ఉండి నేను ఈ మాట అనడం అనేది ఇంతకుముందు ప్రసాద్ సార్ కూడా నన్ను ఇది అలా మాట్లాడవలసింది కాదు అన్నా, నేను ఒప్పుకున్నది, నేను మాట్లాడవలసిన విషయం కూడా కాదు అది. ఆ మాటకు మరొకసారి క్షమించమని కోరుతున్నా. ఇంకొకటి ఏంటంటే ఈ ఇరవై నాలుగు గంటలు బీసీ ఏ గ్రూప్లోనే నేను మేము ఉన్నాం సార్. మల్లయ్య గారు మేము ఢిల్లీ పోయినాం, మన బీసీ ఏ గ్రూప్ గురించి యుద్ధం చేస్తూ ఉన్నాం. నేను మల్లయ్య గారు ఎన్నో చోట్ల తిరిగినాం. తర్వాత హైదరాబాద్లో ఉన్న లింగాయత్ కమ్యూనిటీ కమ్యూ కులం వాళ్ళు వాడబలిజ పేరు మీద కులం సర్టిఫికేట్లు తీసుకొని మనల్ని మనల్ని మోసం చేస్తూ ఉన్నారు. దానికి అగ్నిస్ట్ కూడా మల్లయ్య గారు పనిచేశారు. అలాగే ముదిరాజ్ కమ్యూనిటీ గురించి అయితే ఇప్పుడు ఆంధ్రలో ఉన్నటువంటి సత్యప్రసాద్ గారి సమక్షంలో, తర్వాత చనిపోయినటువంటి రామలింగేశ్వరరావు గారి సమక్షంలో నేను ప్రతి చోట ఆ ఫీజులు రామలింగేశ్వరరావు గారు అడ్వకేట్ గారి ఫీజు కట్టడం జరిగింది. నేను మన గ్రూప్కు జరిగే అన్యాయాన్ని అడుగడుగునా నేను ఫాలో అవుతున్నాను. మన వాళ్ళు నా భాష పట్ల బహుశా హర్ట్ అయినందుకు,
దీనివల్ల ఎవరు హర్ట్ అయినా కానీ వాళ్ళందరినీ
దీనివల్ల ఎవరు ఏ రకంగా హర్ట్ అయినా కూడా క్షమించమని కోరుతున్నాను. ఇక ఈ రోజు నుంచి ఇది క్లోజ్ చేద్దాం.
that's all.
ఇక నుంచి నేను జాగ్రత్త వహిస్తాను.
మళ్ళీ ఎటువంటి పొరపాటు లేదు.
ఈనాటి ఈ సభలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా నా బహుశా అర్థం చేసుకుని కోరుకుంటున్నాను. Thank you.
మన మిత్రుడు బాలరాజు గారు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంఆర్ఓగా, ఆ తర్వాత లాయర్గా పనిచేస్తూ ఈ బీసీ కులాలకి, ఏ బీసీ ఏ గ్రూప్లో ఉన్న కులాలకి అన్యాయం జరుగుతుందని గ్రహించి, ముఖ్యంగా అగ్నికుల క్షత్రియ అనే కులానికి ఈ ఉత్తరాంధ్ర, ఉత్తర దేశస్తులు, భారతదేశస్తులు అందరూ కూడా తప్పుడు ధృవీకరణ పత్రాలు మనకు కూడా తెలుసు, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి ఇదంతా కూడా.
భారతదేశం.
ఆ ఆవేదనతో ఆయన అలాగా మాట్లాడారే తప్ప మన అగ్నికుల క్షత్రియుల్ని కించపరచాలనే ఉద్దేశం ఆయనకి ఏ క్వశ్చన్ లేదు. ఆయన కలిసినప్పుడు ఆయన చాలా బాధపడ్డారు. చాలా ఇది మంచి హృదయంతో, అయ్యా నేను మాట్లాడే విధానంలో కొంచెం తప్పు వచ్చింది తప్ప నా ఉద్దేశం అది కాదని కాదని జాతి యావత్తు కూడా మీరు హర్ట్ అయినందుకు నన్ను క్షమించమని మనల్ని అందరినీ అడగటం జరిగింది. అంచేత ఆయన ఎవరో కాదు, ఆయన మన బీసీఏ గ్రూప్లో నాయీ బ్రాహ్మణ కులానికి చెందినటువంటి ఆయన మనవాడు, మన మన సహోదరుడు. చేత ఈ విషయాన్ని ఇంతటితో ఆఫ్ చేసేయవలసిందిగా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను.